Hi viewers, ఈరోజు Lavanya అనబడే అమ్మాయి rajtharun విషయంలో ఎంత రచ్చ చేసినా మనం చూసాం. ఇప్పుడు కొంతమంది అమ్మాయిని నేను కాపాడుతున్నాను, నా ప్రాణం తెగించమని నేను వచ్చానంటూ హార్డ్ డిస్క్ సంథింగ్ అది పోలీసులకి ఇచ్చింది. ఆ విషయంలో అమ్మాయిని మెచ్చుకున్నాం, గతంలో చేసిన దానికి ప్రాయశ్చిత్తం అనుకున్నాం, అంత మాట. ఇప్పుడు Hero Nikhil వచ్చాడు. అతను వచ్చి రాగానే అసలు ఎవరు ఆ అమ్మాయి, అసలు నాకు సంబంధించి పర్సనల్ వీడియోలు ఉన్నాయి అంటారేంటి, నా ఫోన్ హ్యాక్ చేశాడు ఈ మస్తాన్ సాయి అనేవాడు, నా డేటా మొత్తం అతని దగ్గర ఉండి ఉంది అని అంటుంది ఏంటి ఈమె, అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి మాట్లాడాడు. అప్పుడు క్రాస్ చెక్ చేస్తే తెలిసింది ఏంటంటే, కార్తికేయ టూ సక్సెస్ మీట్లో నైట్ డిన్నర్ పార్టీ అన్నట్టుగా కొన్ని ఫోటోలు లైక్ ఆవేలో ఉంటే అవి అతని దగ్గర ఉన్నాయంట. ఇప్పుడు ఏవైతే మస్తాన్ సాయి దగ్గర ఉన్నాయని అంటున్నారో అవి కూడా అవి తప్ప ఎక్కడ నా పర్సనల్ అంటూ అటువంటి నా దగ్గర అసలు ఏమి ఉండవు. అండ్ నా ఫోన్ హ్యాక్ అవ్వలా, ఏ మరి నా పేరు ఎందుకు వచ్చింది, అండ్ నా వీడియోలు అతని దగ్గర ఉండి హడావుడి చేస్తుంది ఎందుకు ఈ Lavanya, కరెక్ట్ కాదు. దయచేసి దీన్ని ఎవరు కూడా మీరు ప్రమోట్ చేయొద్దు, పబ్లిసిటీ చేయొద్దు, అండ్ దీనికి సంబంధించి వీడియోల మీద వీడియోలు చేయొద్దు. నేను లీగల్గా చర్యలు తీసుకుంటా. పోలీసుల దగ్గర ఉన్నటువంటి బ్యాకప్ ఏదైతే ఉందో ఆ డేటాకి సంబంధించి ఏదైతే చూస్తున్నారో హార్డ్ డిస్క్లో మీరు క్రాస్ చెక్ చేసుకోండి, ఎక్కడ ఏవి నా పర్సనల్ లేవు. అండ్ ఇకనైనా Lavanya చెప్పిందంటూ నాకు సంబంధించిన పర్సనల్ ఉన్నాయంటూ హడావుడి మాత్రం ఎవరు చేయొద్దు, చేస్తే కేసు ఎద్దు అంటున్నారు. సో వీడియో క్లోజ్ చేస్తాను. సీరియస్లీ ఈ మధ్య కాలంలో కొంతమంది వాళ్ళని కాపాడుకోవడం కోసం వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఇరికిస్తా ఉన్నారు, లేదంటే వేరే వాళ్ళ పేర్లు తెచ్చి ఇక్కడ పెడతా ఉన్నారు. దాంతో అవతల వాళ్ళు జాగ్రత్త పడి మొత్తాన్ని డిమాలిష్ చేస్తారని, అవతల వాళ్ళు జాగ్రత్త పడి ఇక్కడ వీళ్ళకి సపోర్ట్ వస్తారని. మొన్న మన గుడివాడ దగ్గర ఇంజనీరింగ్ కాలేజ్ ఏదో ఉంది కదా, అక్కడ కూడా జరిగింది ఇదే. ఆ అమ్మాయికి సంబంధించినవి ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్కి పంపితే వాడు వేరే వాళ్ళకి తీసుకుంటే వీడి దగ్గర వేరే వాళ్ళు చూస్తే ఇది కాస్త ఈమె దాకా వచ్చి ఇక నేను ఒక్కదాన్ని ఎక్కడ బలవుతాను ఏంటని చెప్పేసి మిగతా అందరూ కూడా ఉన్నారన్నట్టుగా గుడ్లవల్లి ఇంజనీరింగ్ కాలేజీలో వచ్చేసి ఏకంగా సీసీ కెమెరాలు పెట్టారు, స్పై కెమెరాలు పెట్టారంటూ నానా హడా. చివరికి తెలియదు ఏంటంటే ఇద్దరు మనుషుల మధ్య జరిగింది. ఇక్కడ ఈ Lavanya Masthan Sai Masthan Sai ఇక్కడ రిమైనింగ్ ఆడల మధ్య ఉన్న దానికి సంబంధించి నిఖిల్ టాపిక్ తీసుకొచ్చింది ఎందుకు ఏంటంటే, మేబీ నిఖిల్ ఫోటోలు ఏదైనా చూసి ఉండొచ్చు, మేబీ నిఖిల్ వీడియోలు ఏదైనా చూసి ఉండొచ్చు, నిజమా అబద్ధం అనేది క్రాస్ చెక్ చేసిన తర్వాత పోలీసులు చెప్తారు. బట్ నిఖిల్ చెప్తుంది అయితే నా ఫోన్ హ్యాక్ అవ్వాలా, నా ఫోన్ హ్యాక్ అయిందని ఆ అమ్మాయి చెప్పింది, అది అబద్ధం. నా దగ్గర అయితే ప్రైవేట్ వీడియోలు ఉన్నాయి, అది మస్తాన్ సాయి తీసుకున్నాడు అంటున్నారు, అసలు నా దగ్గరే ప్రైవేట్ వీడియోలు అంటే అటువంటివి ఏమీ ఉండవు అని చెప్పేసి క్లారిటీ ఇచ్చాడు. ఇక మీద నా టాపిక్ తేవద్దని చెప్పేశాడు. సో అంటే త్వరపడి మీరు ఎవరిని బ్లైండ్గా నమ్మకండి.